గురజాల నగర పంచాయతీ పరిధిలోని శ్రీ ఆనీగ్రేస్ వృద్ధాశ్రమం నందు మాజీ ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు తన్నేటి పున్నయ్య ఆధ్వర్యంలో వృద్ధాశ్రమం నందు వృద్ధులకు అన్నదాత కార్యక్రమం, పాలు, పండ్లు వృద్ధులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో గురజాల ఎన్టీఆర్ ఫౌండేషన్ సభ్యులు శంకర్, బ్రహ్మం, బుచ్చిబాబు, లక్ష్మయ్య, మంగయ్య, నరసింహారావు, శ్రీనివాసరావు, శంకర్, ఎన్టీఆర్ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని మాజీ ముఖ్యమంత్రి సినీ నటుడు ఎన్టీ రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఉపయోగించి మన గురజాల ఎన్టీఆర్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మరి ఎన్టీఆర్ జయంతి వేడుకలు ఘనంగా జరగడం జరుగుతుంది. మరి మరి నందమూరి తారక రామారావు గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మరి తెలుగు గడ్డ తెలుగు ప్రజలకి అందరికీ బాగా తెలిసిన వ్యక్తి. ఢిల్లీలో ఢిల్లీ స్థాయిలో మన ఎన్టీ రామారావు గారు తెలుగుని గురించి, తెలుగు దేశం గురించి, తెలుగు ప్రజల గురించి ఎన్నో ప్రముఖమైన మంచి మాటలు చెప్పి అందరి కళ్ళు తెరిపించిన మహానుభావుడు మన ఎన్టీ రామారావు గారు, ముఖ్యమంత్రి వారు గారు. మరి ఈ మధ్య ఈరోజు గురజాల ఎన్టీఆర్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఆనికే వృద్ధాశ్రమంలో ప్రతి సంవత్సరం మర్చిపోకుండా వృద్ధులకి బీదలకి అన్నదానం చేయటం అంటే చాలా గొప్ప విషయం, మంచి తలంపు. ఎన్టీఆర్ ట్రస్ట్ కార్యవర్గ సభ్యులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్పంపులై పచ్చి జయంతి వేడుకలు, వర్ధంతి మరి వర్ధంతి వేడుకలు చేయటం చాలా గొప్ప విషయం. ఈరోజు నూట ఒకటవ జయంతి వేడుకలు ఆనికే వృద్ధాశ్రమంలో వృద్ధులకి మంచి భోజనం ఏర్పాటు చేయించి, మళ్ళీ అలాగనే కాయలు పండ్లు ఇచ్చి మా మా ఆనికే వృద్ధాశ్రమంలో ఎన్టీఆర్ బొమ్మ బహుకరించారు. మరి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆనికే వృద్ధాశ్రమం పెద్దలకి, గౌరవనీయుల పెద్దలకి ఆనికే వృద్ధాశ్రమం ధన్యవాదాలు తెలుపుదాం. ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఈ కార్యక్రమానికి ఆర్థికంగా మరియు అనేక రకాలుగా సహాయ సహకారం అందించినటువంటి మన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మరియు అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆశ్రమంలోని వృద్ధులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు ఇంకా అందించవలసిందిగా కోరుతున్నాను. వేరే వేరే కార్యక్రమాలు చేసేదానికి కూడా వాళ్ళందరూ సహాయక సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు మన అన్న నందమూరి తారక రామారావు గారు అతి పేద కుటుంబంలో జన్మించి అసాధారణమైన అసాధారణమైన వ్యక్తిగా ఎదిగి సినీ ఇండస్ట్రీలో కానీ కాకుండా రాజకీయంగా కూడా ఒక నూతన ఒరవడిని సృష్టించి తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పాటు చేసుకొని ఈరోజు ఒక ఉన్నతమైన వ్యక్తిగా మన ముందు ఆవిష్కృతమై ఉన్నారు. అదేవిధంగా అతని యొక్క ఆశయాలను కూడా మనం ముందుకు తీసుకెళ్ళి ఈ టీడీపీ పార్టీని స్థాపించి అతి తక్కువ టైంలో తొమ్మిది నెలల్లోనే.
అందరూ అన్నాలు తినిపోవాలి.
అలా వద్దంట, వద్దంట.
కూరలు కూరలు బెండకాయ వేయండి,
ఇటు చూడు ఒకసారి తలకాయ మేము.
వేయండి, వేయండి బెండకాయ ఇది.